బెతెస్దా స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మనలందరినీ ప్రేమించి ఆయన ఇచ్చినటువంటి శుభదినాన్ని బట్టి దేవదేవుని స్తుతిస్తూ ఉన్నాను. మీ అందరికీ శుభములు వందనములు తెలియజేస్తున్నాను ప్రియులారా. ఈ శుభదినాన సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మనకిచ్చినటువంటి శ్రేష్టమైనటువంటి వాక్కును చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి కీర్తనల గ్రంథం నూట ఏడవ అధ్యాయం తొమ్మిదవ వచనాన్ని చదువుకుందాం. ఏలైనగా ఆశగల ప్రాణమును ఆయన తృప్తిపరిచి ఉన్నాడు, ఆకలి కొనిన వారి ప్రాణమును మేలుతో నింపి ఉన్నాడు. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు ఆజ్ఞాపించినటువంటి మాట ప్రకారం ఆశగల ప్రాణమును ఆయన తృప్తిపరుస్తూ ఉన్నాడు. మనం ఆశ కలిగి ఉంటే నా దేవుడు నా పక్షంగా ఉన్నాడు, నా దేవుడు నాకు సహాయం చేస్తాడు, నా దేవుడు నన్ను దీవిస్తాడు, నా దేవుడు నన్ను తృప్తిపరుస్తాడు అనేటువంటి విశ్వాసముతో మనం ఉంటే తప్పకుండా దేవుడు మనల్ని తృప్తిపరుస్తానని మాట్లాడుతున్నాడు ప్రియులారా. లోకంలో మన బంధువులు, రక్త సంబంధికులు, ఫ్రెండ్స్, లేక మనము ఎవరి మీదైనా ఆధారపడినటువంటి వ్యక్తులు కూడా మనకు తృప్తిని ఇవ్వలేకపోవచ్చు ప్రియులారా. కానీ దేవుడు అంటూ ఉన్నాడు, ఆశగల ప్రాణమును తృప్తిపరుస్తానని సెలవిస్తూ ఉన్నాడు. ఎందుకంటే ఆకలి కొనిన వారి ప్రాణమును మేలుతో నింపే దేవుడు మన దేవుడు. భక్తి కలిగినటువంటి వారందరిని మనం జ్ఞాపకం చేసుకుంటే ఎవరెవరు ఆశ కలిగి ఉన్నారో ఆశ కలిగిన వారందరినీ తృప్తిపరిచిన దేవుడు, ఆకలి కొనిన వారికి కూడా దేవుడు ఆకలిని తృ తీర్చి తృప్తిపరిచిన దేవుడు. ఇశ్రాయేలులు ఆకలితో అలమటిస్తూ ఉండగా ఆరు లక్షల మందికి పరలోకము నుండి మన్నాను పంపి వారి ఆకలిని తీర్చి వారిని మేలుతో తృప్తిపరిచిన దేవుడు ప్రియులారా. ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడ్డలమైన మన జీవితాల్లో దేవుడు ఇచ్చినటువంటి మేలు ఇహలోకంలో మనుషులు ఎవరు కూడా మన మీద అలాంటి మేలులు దీవెనలు మన మీద కుమ్మరించలేరు ప్రియులారా. మన ప్రియరక్షకుడు మాత్రమే మేలుల చేత మనల్ని తృప్తిపరచగలడు, ఆకలి తీర్చి తృప్తిపరచగలడు, మేలు చేసి తృప్తిపరచగలడు, స్వస్థపరిచి దీవించగలడు, సంతోషం సమాధానం మన దేవుడు ఇవ్వగలడు ప్రియులారా. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనకిచ్చినటువంటి మాట ప్రకారం ఎలాంటి సంతోషాన్ని సమాధానాన్ని దేవుడు మనకిస్తూ ఉన్నాడు అని గ్రంథం సెలవిస్తుంది అంటే, యిర్మీయా గ్రంథం ముప్పై ఒకటో అధ్యాయం పద్నాలుగు వచనం మనం చదువుకుంటే, క్రొవ్వుతో యాజకులను సంతోషపరచెదను, నా జనులు నా ఉపకారములను తెలుసుకొని తృప్తి నొందుదురు. దేవుని యొక్క ఉపకారములను పదే పదే మనం జ్ఞాపకం చేసుకుంటే మన తల్లిదండ్రులు, మన బంధువులు, రక్త సంబంధికులు, భర్త, భార్య, కుమారుడు, కుమార్తె ఎవ్వరు చేయనటువంటి మేలులు మన జీవితాల్లో దేవుడు చేసి ఆయన ఉపకారాలను మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు మనకు తృప్తి కలుగునంతగా దేవుని యొక్క ఉపకారాలు ఉంటాయి. లేక కొలవలేనన్ని మేలుల చేత దేవుడు మనల్ని తృప్తిపరుస్తూ ఉంటాడు. ఎందుకంటే పెంట కుప్ప మీద నుండి దీనులను లేవనెత్తువాడను నేనేని సెలవిచ్చాడు. ప్రియులారా, మనం దీనత్వంలో ఉన్న సంగతిని, రోగములో ఉన్న సంగతిని, దరిద్రతలో ఉన్న సంగతిని, కష్టాల్లో ఉన్న సంగతిని, అప్పుల్లో ఉన్న సంగతిని, శత్రువుల చేత పీడింపబడుతున్న సంగతిని, నిరాశలో కృంగిపోయిన సంగతిని దేవుడు జ్ఞాపకం చేసుకుని ఆయన మేలుల చేత, ఉపకారముల చేత మనల్ని దర్శించి మనము తృప్తిగా జీవించినట్లుగా దేవుడు ఆయన కృప చేత మనల్ని నింపుతూ ఉన్నాడు. ప్రియులారా, దేవునికి స్తోత్రములు కలుగునుగాక. ఈ ఉదయకాల సమయంలో దేవుని సన్నిధిలో చేరినటువంటి దేవుని ప్రియబిడ్డలమైన మనందరి జీవితాల్లో దేవుడు ఎన్నో ఎన్నో మేలులు, ఉపకారాలు చేసి మనము తృప్తి పడినంతగా ఆయన ఆశీర్వాదాలు మన మీద కుమ్మరిస్తూ ఉన్నాడు ప్రియులారా. అందుకే అలనాడు భక్తులను తృప్తిపరిచిన దేవుడు మనల్ని కూడా దేవుడు తృప్తిపరుస్తానని మాట్లాడుతూ ఉన్నాడు. దేవుని సన్నిధిలో చేరిన దేవుని ప్రియబిడ్డలమైన మన జీవితాల్లో దేవుడు ఆయన మేలుల చేత, ఉపకారముల చేత, ఆశీర్వాదముల చేత, స్వస్థతల చేత మనల్ని ఆశీర్వదించి ఆయన ఉపకారముల చేత మనల్ని తృప్తిపరుస్తానని ఈ ఉదయకాల సమయంలో దేవుడు మాట్లాడుతున్నాడు. ఇప్పుడే ఈ క్షణమే దేవుడు ఆయన ఇచ్చిన మాట ప్రకారం నీ జీవితంలో ఉపకారములు చేయబోతూ ఉన్నాడు, తృప్తిపరచబోతూ ఉన్నాడు. ఇక ఈ కార్యం నా జీవితంలో జరగదు, నాకు సంపూర్ణ ఆరోగ్యం కలగదు, అప్పుల నుండి నేను విడుదల పొందలేను, ఈ కేసులు నా మీద నుండి కొట్టివేయబడవు, నాకు జాబ్ రాదు, మ్యారేజ్ కాదు, నాకు బిడ్డలు కలగరు, నా పరిస్థితి దరిద్రంగానే ఉంటుంది అని కృంగిపోయి ఉన్నావేమో. దేవుడు ఆయన ఉపకారముల చేత నిన్ను లేవనెత్తి తృప్తిపరచబోతూ ఉన్నాడు ప్రియులారా. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. ఈ ఉదయకాల దీవెనల చేత దేవుడు నిన్ను తృప్తిపరచబోతున్నాడు. కంటికి కనబడని, చెవికి వినబడని, హృదయానికి అర్థం కాని ఆశీర్వాదముల చేత దేవుడు నిన్ను తృప్తిపరచబోతున్నాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. ఈ ఉదయకాల సమయంలో నీ ప్రయాణాల్లో, నీ రాకపోకల్లో, నీ విద్యాబుద్ధుల్లో, వివాహంలో, సంతానములో, నీ బిజినెస్లో అన్నింటిలో దేవుడు ఆయన కృపను చూపించి నిన్ను ఆశీర్వదించి దేవుని సన్నిధిలో తృప్తిగా నువ్వు దేవుణ్ణి మహింపరిచే కృపను దేవుడు ఇవ్వబోతున్నాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. ఈ ఉదయకాల సమయంలో సమస్త కీడును, కష్టాన్ని, నష్టాన్ని దేవుడు కొట్టివేసి నిన్ను తృప్తిపరచాలని దేవుడు ఆశపడుతున్నాడు. అలాంటి కృపా భాగ్యం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాది దేవుడు సర్వసమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. భూమి ఆకాశములను కలుగు చేసిన మా తండ్రి, కృతజ్ఞతలయ్యా.
ఈ ఉదయకాల సమయంలో ఆశగల ప్రాణమును తృప్తిపరిచే దేవుడు, ఆకలి కొనిన వారి ప్రాణమును తండ్రి తెప్పరిల్ల చేసి తృప్తిపరిచే దేవుడు మీరే దేవా. మీకు స్తోత్రాలు. మీ నామంలో కీర్తిస్తున్నాను, మీ నామాన్ని కొనియాడుతూ ఉన్నాను తండ్రి. మా ప్రార్థన ఆలకించే దేవుడు, మా ఆశలు తీర్చే దేవుడు, మమ్మల్ని తృప్తిపరిచే దేవుడు, మంచి దేవుడు, గొప్ప దేవుడు మీరే దేవా. మీ స్తోత్రాలు తండ్రి. మీ నామాన్ని కనపరుస్తున్నాను. అలాగ మీరు చేసిన ఉపకారములు జ్ఞాపకం తెచ్చుకొని మేము తృప్తిపరచబడినట్లుగా మీరు ఘనకార్యములు, శుభకార్యములు, శ్రేష్టమైన కార్యములు భక్తుల జీవితాల్లో నెరవేర్చినట్లు మా జీవితాల్లో కూడా మీరు నెరవేర్చినందుకే మిమ్మల్ని స్తుతిస్తున్నాను. మీరు ఇచ్చిన మాట ప్రకారం పెంట కుప్పం మీద నుండి దీనులు లేవనెత్తువాడను నేనేని సెలవిచ్చిన దేవుడు దేవా, మీకు స్తోత్రములు. కృంగిన వారిని, అలసిన వారిని లేవనెత్తువాడను నేనేని సెలవిచ్చిన దేవా, మీకు స్తోత్రాలు. ఈ మాటలన్నీ మీ బిడ్డల జీవితాల్లో యేసుక్రీస్తు నామములో నెరవేర్చబడును గాక. మీ బిడ్డలు దీవించబడదురు గాక. వారి కొరతలు తీర్చబడును గాక. సంపూర్ణ స్వస్థత వారికి కలుగును గాక. మీరు తండ్రి వారి జీవితాల్లో చేసిన ఉపకారములు జ్ఞాపకం చేసుకుని మీ బిడ్డలు తృప్తిపరచబడదురు గాక. మీకు స్తోత్రాలు తండ్రి. మీ బిడ్డలను ఆశీర్వదించి మేలుతో తృప్తిపరచండి. వారి ప్రయాణాల్లో మీ తోడుంచండి తండ్రి. మీ సన్నిధి కాంతి వారి వెంట ఉంచమని ప్రార్థిస్తున్నాను. రాకపోకల్లో తోడుంచమని వేడుకుంటూ ఉన్నాను తండ్రి. విద్యాబుద్ధుల్లో, వివాహములో, సంతానములో ఘనకార్యములు జరిగించి మేలు చేయమని ప్రార్థిస్తూ ఈ ఉదయకాల దీవెనలు సమృద్ధిగా మీ బిడ్డలకిచ్చి మేలుతో తృప్తిపరచమని తండ్రి. ఈ దినం బర్త్డేలు, మ్యారేజ్ డేలు జరుపుకున్న బిడ్డలకును దీవెన దయచేయమని ప్రార్థిస్తూ శ్రేష్టమైన శక్తి గల మీ నామానికి స్తుతులు చెల్లిస్తూ మీ బిడ్డల్ని మీ కృపగల హస్తములకు అప్పగించుకుంటూ యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.